ఓం గురుభ్యో నమః, శ్రీ షణ్ముఖాయ నమః. చాలా మంది మన దగ్గరకు వచ్చే క్లయింట్స్ ఏంటంటే, మేము వ్యాపారం మొదలు పెట్టామండి, కొన్నాళ్ళు చేసాము, మాకు ఎటువంటి ఫలితము రాలేదు, అందువల్ల ఏంటంటే ఈ వ్యాపారం మాకు అచ్చు రాదేమో అని చెప్పేసి వేరే వ్యాపారానికి వెళ్ళిపోతున్నామండి, మాకు అసలు వ్యాపారం అచ్చొస్తుందా రాదా, మేము ఎందుకు స్థిరంగా ఒక చోట ఉండలేకపోతున్నాము అని అడుగుతూ ఉంటారు. దీనికి మీ జాతక వశాత్తు బుధుడు మాత్రమే వ్యాపారాన్ని ఇస్తాడు అని చాలా మంది చెప్పడం అనుకోవడం వల్ల వచ్చేటటువంటి పొరపాటు. వ్యాపారం చేయాలి అంటే బుధుడు మన జాతకంలో అనుకూలంగా ఉండాలి, అది కొంతవరకు వాస్తవమే. కానీ శని కూడా వ్యాపారస్తులకి అనుకూలంగా ఉండాలి. ఎందుకంటే ఒక వ్యాపారం చేయాలన్నా దాని మీద ఇన్వెస్ట్ చేస్తారు, చేసిన తర్వాత కొన్నాళ్ళు గడిచిన తరువాత అప్పుడు మీకు వ్యాపారంలో పెట్టిన పెట్టుబడి తిరిగి వెనక్కి రావడం అనేది జరుగుతుంది. ఈ మధ్య సమయం ఏదైతే ఉందో దానికి ఓపికతో, పట్టుదలతో, క్రమశిక్షణతో నిరీక్షిస్తే మాత్రమే ఫలితాలు అనేవి వస్తాయి. కానీ ఎవరూ కూడా వేచి ఉండట్లేదు. దానికి కారణం ఏంటంటే మీకు జాతక వశాత్తు శని అనుకూలంగా లేని సమయంలో ఇటువంటి వ్యాపారాలు ప్రారంభించటము, జాతక చక్రంలో శని అనుకూల స్థానాల్లో లేనప్పుడు మీరు వ్యాపారంలో నష్టపోవడం కూడా జరుగుతుంటాయి. అందుకోసం వ్యాపారం ఏదైనా పెట్టే ముందు బుధుడితో పాటు శని యొక్క అనుకూలతను కూడా మీ జ్యోతిషులతో చూపించుకోండి. శనికి కూడా పరిహారాలు చేసిన తరువాత అప్పుడు మీరు వ్యాపారంలోకి వెళ్ళడం వల్ల మీకు ఉత్తమమైన ఫలితాలు అనేవి వస్తాయి. మీకు శని యొక్క అనుకూలత లేదు అంటే మీరు ఓపికతో ఉండలేరు. ఏ వ్యాపారంలోనైనా ఉద్యోగంలోనైనా రాణించాలి అంటే ఓపిక అనేది ముఖ్యం. ఆ ఓపికని సద్గుణాన్ని ఇచ్చే గ్రహమే శని. అందుకోసం శనికి భయపడకుండా చక్కగా శని యొక్క స్తోత్రం చదువుకుంటూ ఉండడం, నెలకి ఒకసారైనా శనికి నువ్వుల నూనెతో తైలాభిషేకం చేయించుకోవడం వల్ల మీలో ఈ సద్గుణాలు అనేవి పెరిగి ఓపిక అనేది వస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, KVSS Sharada astro channel ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనుండే బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.